Hi friends, welcome to my channel. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు వీడియోలో ఇక్కడ చూపిస్తున్న డ్రెస్ కటింగ్ అనేది చూపిస్తానండి. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియో పెడతాను. నేను ఇక్కడ టూ మీటర్స్ లైనింగ్ అనేది తీసుకున్నాను, క్రేప్ లైనింగ్ అనేది తీసుకున్నానండి. దీంతో హాఫ్ మీటర్ అనేది సపరేట్గా అయితే కట్ చేసేస్తున్నాను బాడీ పార్ట్ కోసం. ఈ విధంగా హాఫ్ మీటర్ అనేది సపరేట్ చేసేసుకుంటున్నానండి. తర్వాత మిగిలిన ఈ వన్ అండ్ హాఫ్ మీటర్ని ఈ విధంగా అంబ్రెల్లా టైప్లో నేను కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక ఎడ్జ్ దగ్గర నుంచి ఈ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే నేను ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఈ డ్రెస్ అనేది మా పాపకు క్రిస్మస్కి స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఉందండి. దానికోసం నేను ఈ విధంగా అయితే కుట్టేస్తున్నాను. ఈ డ్రెస్ అనేది యాజ్ it is మనకు రెడీమేడ్ డ్రెస్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా అయితే ఈ విధంగా డ్రెస్ అయితే కుట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను మెజర్మెంట్స్ అయితే తీసుకుంటున్నాను. మనం బాడీ పార్ట్ వేస్ట్ మెజర్మెంట్ అయితే ఎంతైతే ఉంటుందో అంత మెజర్మెంట్స్ ఇక్కడ వచ్చే విధంగా అయితే చూసుకోవాలి. ఇక్కడ నేను ట్వంటీ సిక్స్ అయితే తీసుకుంటున్నానండి. మెజర్మెంట్స్ అయితే ట్వంటీ సిక్స్ అయితే తీసుకుంటున్నాను. బాడీ మెజర్మెంట్స్ అయితే ట్వంటీ సిక్స్ అయితే ఉంది వేస్ట్ మెజర్మెంట్. అది మెజర్మెంట్లో నాలుగో భాగం ఇక్కడ వచ్చే విధంగా ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. మీ మెజర్మెంట్ ఎంతైతే ఉందో అంతైతే తీసేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకు లెంత్ అనేది తీసుకోవాలండి. లైనింగ్ క్లాత్ అయితే మనకు మెయిన్ క్లాత్ కంటే ఒక ఫోర్ ఇంచెస్ లై లైనింగ్ క్లాత్ అనేది తక్కువగా అయితే తీసుకోవాలండి. మీరు టేప్ని ఈ విధంగా పై నుంచి కొలుచుకున్నారంటే మనకు ఈజీగా అయితే ఉంటుందండి. దానికోసం నేను ఇక్కడ పై నుంచి నేను లెంత్ అనేది ఈ విధంగా అయితే తీసేసుకుంటున్నాను. ట్వంటీ ఎయిట్ దగ్గరికి తీసేసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ నుంచి పెట్టి ఈ విధంగా అయితే కొలుచుకోవాలంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి నేను ఇక్కడ పై దగ్గర నుంచి పెట్టేసుకుని కొలుచుకుంటున్నానండి. ఈ విధంగా మెజర్మెంట్స్ అయితే కొలుచుకున్న తర్వాత ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకు కొంచెం క్లాత్ అయితే జాయింట్ అయితే పడుతుందండి. ఇప్పుడు ఇక్కడ కూడా మనం కట్ కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, కొద్దిగా క్లాత్ అయితే టూ పీసెస్కి మనకు జాయింట్ అయితే పడుతుంది. దానివల్ల ఈ విధంగా క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకొని కొద్దిగా పై వైపుకి పెట్టుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టేసుకుని నేను ఇక్కడైతే కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా ఈ విధంగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇదైతే మెయిన్ సారీ అండి లైనింగ్ క్లాత్ అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా అయితే దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు నేను మెయిన్ క్లాత్ అయితే తీసుకుంటున్నానండి. ఇదైతే నేను టూ మీటర్స్ తీసుకున్నాను. నేను ఈ డ్రెస్ అనేది శారీలో అయితే కుడుతున్నానండి. ఇదైతే శారీ శారీలోని ఈ విధంగా టూ మీటర్స్ క్లాత్ అనేది సపరేట్గా కట్ చేసుకున్నాను. ఈ క్లాత్ని ఈ విధంగా అయితే కోన్ షేప్లో దీన్ని కూడా మనం ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి.
ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఈ లైనింగ్ క్లాత్ అయితే ఉంది కదా, దీన్ని ఈ విధంగా పెట్టేసుకొని మనకు పైన వేస్ట్ దగ్గర కట్ చేసుకున్నది ఎక్కడికైతే సెట్ అవుతుందో అక్కడి వరకు ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కంటే ఒక ఫోర్ ఇంచెస్ కింది వైపుకు ఉండే విధంగా చూసుకోవాలండి. నేను లెంత్ పెట్టుకునేటప్పుడే మనకు ఫోర్ ఇంచెస్ తగ్గించుకుని నేను లైనింగ్ క్లాత్కి మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఈ విధంగా చూడండి, ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రాగా పెట్టేసుకుని ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత దీని అయితే కట్ చేసుకోవాలండి. నాకు టూ మీటర్స్ క్లాత్లోనే frills part sorry skirt part అలాగే బాడీ పార్ట్ కూడా సరిపోయిందండి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత పై వైపును కూడా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, మొత్తం అయితే కటింగ్ అయితే అయిపోయింది కదా. ఈ విధంగా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అయితే కటింగ్ అయిపోయింది. ఇలా అయితే వస్తుందండి చూడండి. ఈ విధంగా గేర కూడా ఫుల్ గేర అయితే వస్తుందండి డ్రెస్కి. ఈ విధంగా అయితే వస్తుంది. దీని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుని తర్వాత నేను దీని లోపలికి నెట్ అయితే వేస్తున్నానండి. నేను ఇక్కడ కొంచెం టమోటో రెడ్ కలర్లో పింక్ కొంచెం పింకిష్ కలర్లో అయితే మీకు ఉంటుంది కలర్ అయితే కొంచెం నెట్ అనేది. ఈ విధంగా ఫోర్ మీటర్స్ నెట్ అనేది దీని లోపల నేను ప్రిల్స్ లాగా పెట్టుకుని అయితే స్టిచ్ చేస్తున్నాను. ఆ విధంగా పెట్టడం వల్ల మనకు ఫ్రాక్ అనేది రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగా ఫోర్ మీటర్స్ నెట్ అనేది తీసుకున్నానండి. మీ దగ్గర ఒకవేళ నెట్ లేకపోతే దీన్ని నెట్ స్కిప్ చేసేసుకుని నార్మల్గా డ్రెస్ మాత్రమే కుట్టేసుకోవచ్చు. నా దగ్గర అయితే నెట్ ఉంది కాబట్టి నేను ఈ విధంగా మనకు ఎంత లెంత్ అయితే ఫ్రాక్ తీసుకుంటున్నానో అంత లెంత్కి ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, ట్వంటీ ఎయిట్కి మార్క్ చేసుకున్నాను కదా, ఈ విధంగా ట్వంటీ ఎయిట్ లెంత్కి ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. దీన్ని జస్ట్ ప్రిల్స్ పెట్టేసుకుని మధ్యలో జాయిన్ చేసేసుకుంటానండి, అంతే. మళ్ళీ దీని కటింగ్ అయితే ఎక్స్ట్రాగా ఏమి ఉండదు, అంతే అండి. దీని అయితే కటింగ్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న హాఫ్ మీటర్ క్లాత్ అయితే ఉంది కదా, లైనింగ్ క్లాత్, దీని అయితే తీసేసుకొని ఇప్పుడైతే మనం బాడీ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫస్ట్ అయితే ఫ్రంట్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఫ్రంట్ లెంత్ అయితే తీసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా లెవెన్ అండ్ హాఫ్ దగ్గరికి సారీ టెన్ అండ్ హాఫ్ దగ్గరికి మార్క్ చేసుకున్నాను బాడీ పార్ట్ లెంత్ అనేది. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ అనేది తీసుకుంటున్నాను. నెక్ వచ్చి నేను ఇక్కడ టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. మొత్తం షోల్డర్ వచ్చి నాలుగున్నర ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుంటున్నాను అండి. నేనైతే ఒక ఎయిట్ ఇయర్స్ పాపకు అయితే స్టిచ్ చేస్తున్నాను కాబట్టి నాకు షోల్డర్ అయితే సరిపోతుంది. అలాగే కింది వైపు కూడా నాలుగున్నర ఇంచు దగ్గరికి మార్క్ చేసేసుకుని ఈ విధంగా అయితే ఆర్మ్ హోల్ రౌండ్ అనేది చేసేసుకుంటున్నానండి. తర్వాత చెస్ట్ అనేది తీసుకోవాలండి. చెస్ట్ సిక్స్ తీసుకొని ఆ ఒక ఇంచు అయితే ఎక్స్ట్రాగా పెట్టుకున్నాను.
అలాగే ఇక్కడ వేస్ట్ కూడా సిక్స్ తీసుకుని ఒక ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకున్నానండి. ఈ విధంగా అయితే నేను కట్ చేసేసుకున్నాను. తర్వాత నెక్ అనేది త్రీ అండ్ హాఫ్ తీసుకున్నానండి. Front neck three and half తీసేసుకుని రౌండ్ అయితే మార్క్ చేసేసుకున్నాను. నేనైతే రౌండ్ నెక్కే స్టిచ్ చేస్తున్నానండి, దానివల్ల రౌండ్ అయితే చేసుకున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత మార్కింగ్ అయిన తర్వాత ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ అయితే నేను కటింగ్ అయితే చేసేసుకున్నాను కదా. ఇదే విధంగా మళ్ళీ క్లాత్ అనే లైనింగ్ క్లాత్ని ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకుని ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం నేను ఫస్ట్ అయితే వన్ ఇంచ్కి వదిలేసుకుంటున్నానండి. ఇక్కడ నేను జిప్ అనేది అటాచ్ చేస్తున్నాను ఈ డ్రెస్కి, అందుకోసం నేను ఇక్కడ వన్ ఇంచ్ అనేది వదిలేసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఇక్కడికి పెట్టేసుకుని వన్ ఇంచ్ అయితే క్లాత్కి మార్క్ చేసుకుని వదిలేసుకుని ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయింది ఆ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి నెక్, షోల్డర్ ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను అండి. నేను ఫ్రంట్ కంటే కూడా బ్యాక్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ కింది వైపుకు పెట్టుకుంటున్నాను బ్యాక్ నెక్ అనేది. ఈ విధంగా ఇది కూడా రౌండ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మార్క్ చేసుకునే విధంగా అయితే కట్ చేసేసుకోవాలండి. ఈ వీడియోలో కటింగ్ వీడియో మాత్రమే పెడతానండి, స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియో పెడతాను. ఎందుకంటే మనకు లెంత్ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను కటింగ్ వీడియో మాత్రమే వీడియోలో పెడుతున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోవాలి. దీన్ని అయితే ఓపెన్ చేసేసుకోవాలండి. మనకు ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది కదా. ఇక్కడ ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ హ్యాండ్ అయితే కట్ చేయలేదండి. హ్యాండ్ అనేది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతున్న హ్యాండ్ డిజైన్ అయితే చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఫ్రంట్ లోతు కూడా తీసుకున్నాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ పెట్టేసుకుని మనకు కట్ చేసుకుందాము ఫ్రంట్ బ్యాక్ అనేది. నేను హ్యాండ్ అనేది స్టిచ్చింగ్ వీడియోలో అయితే పెడతానండి. స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూడండి. హ్యాండ్ అయితే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతున్న హ్యాండ్ డిజైన్ అనేది స్టిచ్ చేస్తున్నాను ఈ డ్రెస్కి. అందుకోసమే నేను ఇక్కడైతే హ్యాండ్ కటింగ్ అనేది చూపించట్లేదు. ఈ విధంగా చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈ విధంగా పెట్టేసుకొని మనం ఈ క్లాత్ అనేది అంబ్రెల్లా కట్ తీసిన తర్వాత సైజ్లో మిగులుతుంది కదా క్లాత్, ఆ క్లాత్ని ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ కూడా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు స్టిచ్చింగ్ వీడియోలో మా పాప డ్యాన్స్ ఆడిన వీడియో అయితే కూడా పెడతాను, ఒకసారి చూడండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డ్రెస్ అనేది. తర్వాత ఇక నేను బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అయితే కడతాం కదండి, ఆ థ్రెడ్స్ కూడా నేను క్లాత్ అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను, టూ పీసెస్ అనేది. అంతేనండి, కటింగ్ అయితే అయిపోయిందండి. చాలా చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు. చాలా తక్కువ కాస్తోనే మనకు రెడీమేడ్ డ్రెస్ అయితే రెడీ అయిపోతుంది. మరో మంచి వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care all of you, bye.